హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాళ మన వీడియోలో ఓ మంచి హెల్తీ రెసిపీని అయితే చూపించబోతున్నాను. అది కూడా పొట్లకాయతో అనమాట. పొట్లకాయని చాలా మంది ఇష్టపడరు, కానీ పొట్లకాయలో ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. హెల్త్ బెనిఫిట్స్ అనేవి కూడా చాలా ఉంటాయి. ఇలా ఇన్ని మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని తెలిస్తే ఎవరు కూడా తినకుండా ఉండలేరు అనమాట. పొట్లకాయతోటి రకరకాలుగా కర్రీస్, పచ్చళ్ళు అనేవి చేస్తూ ఉంటారు. కానీ నేనైతే ఈరోజు ఒక మంచి ఇగురైతే చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పొట్లకాయ గురించి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాము. పొట్లకాయ షుగరు, బీపీని కంట్రోల్ చేస్తుంది, వెయిట్ లాస్ అవుతారు, పొట్టని క్లీన్ చేస్తుంది. ఈ పొట్లకాయలో వాటర్ ఎక్కువగా ఉండటం వల్ల శరీరాన్ని కూడా బాగా చలువ చేస్తుంది. ఇంకా రక్తాన్ని శుద్ధి చేస్తుంది, కిడ్నీల క్లీనింగ్ కూడా ఉపయోగపడుతుంది. డీప్ స్లీప్ లో కూడా వెళ్ళిపోవచ్చు అనమాట ఈ పొట్లకాయ తినడం వల్ల. ఇంకా చాలా ఉన్నాయి బెనిఫిట్స్ అనేవి. ముందు ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఒక పొట్లకాయ తీసుకున్నాను. పొడుగ్గా అంటే పెట్టలేం కదా, అందుకోసమని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పెట్టేసుకున్నాను అనమాట. దీన్ని ముందు శుభ్రం చేసుకోవాలి. అంటే పైన ఈ వైట్ అంతా కూడా, వైట్ పార్ట్ అంతా తీసేసుకోవాలన్నమాట. అందువల్ల నేను ఒక స్పూన్ అయితే తీసుకున్నాను. స్పూన్ తీసుకొని వెనక పార్ట్ తోటి ఈ విధంగా మొత్తం అంతా గీకేసినట్టుగా చేస్తే ఆ పొట్టంతా కూడా పోతుంది అనమాట. చాకుతో కూడా చేయొచ్చు, కానీ స్కిన్ పోతుంది అని చెప్పేసి నేను ఈ విధంగా చేస్తున్నాను. మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. మొత్తం అంతా కూడా ఈ వైట్ పార్ట్ అంతా కూడా తీసేసుకోవాలి. అలా తీసేస్తేనే మనము కర్రీకి చేసుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. చూసారుగా, ఈ విధంగా తీసుకుని శుభ్రంగా కడిగేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకుందాము. ఫస్ట్ ఈ విధంగా కట్ చేసుకొని లోపల ఉన్న గింజలు, ఆ వైట్ పార్ట్ అంతా కూడా తీసేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా అన్ని కూడా తీసేసుకున్నాను. ఇప్పుడు ముక్కల కింద కట్ చేసుకుందాం. మనకు నచ్చినట్లుగా మనము కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. రౌండ్ గా కూడా కట్ చేస్తారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తీరుగా కట్ చేయడము, వండటం కూడా చేస్తూ ఉంటారు అనమాట. మొత్తం అన్ని కూడా నేను ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదా పొట్లకాయలో, అందువల్ల కొంచెము వాటర్ అనేది ఎక్కువగా ఉంటుంది, ఇగురు చేయడానికి ఎక్కువ టైం పడుతుందని చెప్పేసి నేను ఈ విధంగా చేస్తున్నాను అనమాట. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఉప్పేసి బాగా ఇలా పిసికినట్లుగా చేయాలి. చేసిన తర్వాత ఇలా వాటర్ వాటర్గా అయిపోతుంది. అప్పుడు ఇట్లా గట్టిగా పిండేసి ఆ పీసెస్ని వేరే ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. ఎక్కువగా గట్టిగా పిండొద్దు, ఈ వాటర్ అంతా పోయిందనుకోండి దీంట్లో ఉన్న విటమిన్స్ అన్ని కూడా పోతాయి అనమాట. అందువల్ల ఎక్కువగా పిండొద్దు. ఈ విధంగా కొంచెమే వాటర్ వచ్చింది, అలానే చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాం. ఆయిల్ హీట్ అవ్వగానే పోపు దినుసులు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర బాగా వేగిన తర్వాత 7-8 దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఒక 2 ఎండుమిర్చి తుంచి వేసుకుంటున్నాను. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు పోపు అంతా కూడా వేగిపోయింది. ఒక పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పొట్లకాయ ముక్కలన్నింటిని కూడా దీంట్లో వేసేసుకుందాం. ఎక్కువగా ఇది పత్యం కూర అని చాలా వరకు అందరూ ఇష్టపడరు అనమాట. కానీ ఈ విధంగా చేశారనుకోండి, నేను వెల్లుల్లి కారంతో చేస్తున్నాను, ఈ విధంగా చేస్తే ఇంట్లో ఎవరికైనా బాగా నచ్చుతుంది. ఇలా చేసి పెట్టండి. ఈ పొట్లకాయ తినడం వల్ల కూడా పిల్లలకి పెద్దలకి కూడా ప్రతి ఒక్కరికి హెల్త్ కి చాలా మంచిదనమాట. అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని పొట్లకాయ మగ్గేంత వరకు ఉడికించుకుందాము. లో ఫ్లేమ్ లోనే మగ్గించుకోవాలి. పొట్లకాయ మగ్గేలోపు ఒక చిన్న రోల్ తీసుకొని 2 టీ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. అంటే మనం తినే స్పైసీనెస్ బట్టి కారం తీసుకోవాలి. నేను 2 స్పూన్స్ తీసుకున్నాను కారము. ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. నేను వెల్లుల్లి కారం కదా, అందుకని వెల్లుల్లి ఎక్కువగా వాడుతున్నాను. ఇది వెల్లుల్లి ఎక్కువ వేసుకొని తినటం వల్ల కూడా ఈ కర్రీ కూడా చాలా బాగుంటది అనమాట. ఎక్కువగా డెలివరీ అయిన ఆడవాళ్ళకి ఈ విధంగానే చేసి పెడతారు. ఉల్లిపాయ వేయకుండా ఇలా వెల్లుల్లితోనే చేసి పెడతారు అనమాట. ఈ విధంగా అంతా కూడా బాగా ఇలా నూరుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ ఇగురు ఎంతవరకు వచ్చిందో చూద్దాం. వాటర్ ఎక్కువగా ఊరుతుంది కదా, ఆ వాటర్ తోనే ఈ పొట్లకాయ కూడా బాగా మగ్గిపోతుంది. ఎక్కువ వాటర్ అయితే పిండలేదు, నేను తక్కువగానే పిండాను అనమాట. అలాగే చేసుకోండి మీరు కూడా. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మరొకసారి మూత పెట్టుకొని మరి కొంచెం సేపు ఉడికించుకుందాం. ఇప్పుడైతే పొట్లకాయ బాగా మగ్గిపోయింది. పొట్లకాయ మగ్గితేనే బాగుంటుంది అనమాట. ఒకసారి చెక్ చేసుకుందాం. చూసారు కదా, మెత్తపడిపోయింది పొట్లకాయ అంతా కూడా, పీసెస్ అన్ని కూడా మెత్తపడిపోయాయి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను. పొట్లకాయలో కొంచెము సాల్ట్ వేసి కలిపేసాను కదా, అందువల్ల నేను హాఫ్ టీ స్పూనే వేసుకుంటున్నాను. వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని అయితే వేసేసుకుందాం. నేను తీసుకున్న పొట్లకాయకి ఎంత కారం అయితే సరిపోతుందో అంతనే వేసుకుంటున్నాను. మీరు ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ చేసుకోండి. ఈ వెల్లుల్లి కారం కూడా వేసేసి లో ఫ్లేమ్ లోనే ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుందాము. కారం కూడా కొంచెము ఫ్రై అయితే బాగుంటుంది. జ్వరం వచ్చినప్పుడు కూడా ఈ పొట్లకాయని ఎక్కువగా పెడుతూ ఉంటారు. ఈ పొట్లకాయలో పాలు పోసి చేస్తారు, పెరుగు వేసి చేస్తారు. ఇంకా పెరుగు వేసి పొట్లకాయలో తినడం వల్ల వెయిట్ లాస్ అనేది అవుతారనమాట. అలా కూడా ఒకసారి ట్రై చేయండి. మా పిల్లలకి ఈ విధంగా ఇష్టము, అందువల్ల ఈ విధంగా చేసి మీకు చూపిస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఎంతో సింపుల్ గా ఈజీగా పొట్లకాయ వెల్లుల్లి కారాన్ని అయితే రెడీ చేసుకున్నాను. తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో వేసుకుని ఈ పొట్లకాయ వెల్లుల్లి కారాన్ని తింటే సూపర్ గా ఉంటుందన్నమాట. పొట్లకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టండి, మెతుకు కూడా మిగిలించకుండా తినేస్తారు, అంత బాగుంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.